Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో 7 మంగళవారాల పూజ అనేది చేసుకుంటున్నాను కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఈసారి అయితే 5వ వారం వచ్చిందనమాట. 5వ వారం పూజ చేసుకుంటున్నాను నేను మంగళవారం రోజు. పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, సింపుల్గా చూసేయండి. ఫస్ట్ అయితే మనము పిండి దీపం చేసుకోవాలి కాబట్టి ఒకటే పిండి దీపం కోసం నేను ఇక్కడ పిండి అనేది తీసుకుంటున్నాను. అలానే ఇందులోనే చలిమిడి కూడా చేసుకుంటున్నాను అనమాట. పచ్చి చలిమిడి చేసుకుంటాం కదా బియ్య పిండితో, అది స్వామివారికి ప్రసాదంగా పెట్టడం కోసం అనేది చేసుకుంటున్నాను. కొంచెం పాలు బెల్లమే వేసుకుంటున్నాను, మిగతా ఏవి వేసుకోవట్లేదు. మీరు వేసుకోవాలంటే కొంచెం నెయ్యి అలానే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా మిగతా పిండి ఉంది కదా, దాన్ని అయితే ఇంకా కొన్ని పాలు వేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం అంటే కొంచెమే బెల్లం వేసుకొని నేనైతే పిండి ముద్దలా కలిపి పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా మెత్తగా మెదుపుకున్నాను పిండిని. ఇలా మెదుపుకోవడం వల్ల దీపం అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఒక 10 నిమిషాలు పక్కకు పెడితే మీరు కూడా చూస్తారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి పిండి ఎంతవరకు తీసుకుంటుందనేది, అంటే మెత్తబడడం అనేది మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే మనకి జారుడుగా అయిపోతుంది కదా, అందుకోసమని. ఇంకా పిండిని 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చే టైంలో ఇలా బాగా మెదుపుకున్నాను అనమాట నేను. మెదుపుకోవడం వల్ల పిండి ఉండలు లేకుండా, ఎక్కడా కూడా ఉండలు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇంకా పీఠం అనేది పెట్టుకుంటాను కాబట్టి కొంచెమే పసుపు వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా పసుపు మొత్తం పీఠానికి రాసుకుంటున్నాను. ఇలా రాసుకున్న తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి చాలా సింపుల్ కూడా. 2 ట్రయాంగిల్స్ అంటే ఒకటి పైకి ఒకటి కిందికి ఈ ట్రయాంగిల్స్ ముగ్గు అనేది వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మీరు పీఠం మీద వేరే ముగ్గు వేసుకున్నా వేసుకోండి. నేనైతే ఈ వారం ఈ ముగ్గు వేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత కింద వైపున కూడా బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. బియ్య పిండితోనే నేను ముగ్గు వేసాను కాబట్టి అలానే బియ్య పిండి చేయితోనే ఇంకా బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను. టోటల్గా ఇలా పెట్టేసుకున్న తర్వాత కుంకుమతో కూడా బొట్టు పెట్టేసుకొని పీఠాన్ని అనేది పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆరాయి అనుకోండి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి నుసుమలు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా కాస్త ఆరుతుందనమాట. అందుకోసమని ఫస్టే పిండిని రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత పీఠాన్ని రెడీ చేసి కాసేపు పక్కకు పెట్టుకున్నాను అనమాట ఈ రెండింటిని. ఆ తర్వాత పువ్వులు కోసుకుంటున్నాను పూజ కోసం. ఇవి చూస్తున్నారు కదా, ఇది మిర్చి మందారం అంటారు.
మా ఇంట్లో అయితే చెట్టు పెద్దగానే ఉంది, కానీ పువ్వులు చాలా తక్కువ వస్తున్నాయి. మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఇప్పుడే వచ్చాయన్నమాట. అందుకోసమని ఇంకా పూజలో వాడదామని నిన్న కొయ్యలేదు. ఒక పువ్వు వచ్చింది, ఈరోజు 2 పువ్వులు వచ్చాయి. మొత్తం 3 పువ్వులు ఈరోజు అయితే కోసి స్వామివారికి పెడదామని తీసుకుంటున్నాను. ఇంకా బయట వైపున కూడా ఇవి నిత్యమల్లె పూలు, అలానే మొల్లల మొక్క ఉందన్నమాట. అంటే కాగడాల పువ్వులు అంటారు కదా, ఆ మొక్క ఉంది. వాటివి పువ్వులు అనేవి తీసుకుంటున్నాను. ఇంటి దగ్గరలో ఏవైతే చిన్న చిన్న మొక్కలు అంటే ఇంటి బయటే, వేరే వాళ్ళే కాదు, ఇంటి బయట ఉన్న మొక్కలకి పువ్వులు అనేవి తీసుకుంటున్నాను. ఇంకా అక్కడ చూపిస్తున్నాను కదా, అదేమో ఆవకాడ మొక్క పువ్వు చూపిస్తుందేమో. ఇది గడ్డి చామంతి అంటారు మా వైపు అయితే. చాలా రోజులకి మెరూన్ కలర్లో వచ్చిందని చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను దీపం అనేది రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి దీపాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను, ఎక్కువ టైం తీసుకోకుండా. ఇంకా ప్రసాదాలు అంటే నేను ప్రతి వారం చూపిస్తాను కదా, అవే పెట్టుకుంటున్నాను. అందుకోసమని ప్రసాదాలు అనేవి ఎక్కువ చూపించలేదు, లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇంకా పిండి కూడా చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. నేను ఎక్కువగా ఏమీ చేయలేదు, జస్ట్ కొన్ని పాలు వేసుకొని కొంచెమే కొంచెం బెల్లం వేసుకున్నాను, ఎక్కువ కాదు. బాగా స్మూత్గా ఉన్న బెల్లాన్ని తీసుకొని కొంచెం వేసుకొని ఇంకా బాగా మెదుపుకున్నాను అనమాట. కరెక్ట్గా పిండికి సరిపోయేంత తీసుకున్న తర్వాత మెదుపుకొని ఒక 10 నిమిషాలు అంటే మన పనులు అయిపోయే వరకు కూడా పక్కకు ఉంచేసాను. ఇంకా లాస్ట్లో నేను పూజ చేసుకుంటా అనే టైంలో అప్పుడు దీపాన్ని అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పసుపు వినాయకుడిని కూడా ఈ టైంలోనే రెడీ చేసుకోవాలి. నేను ఈసారి అయితే పసుపు వినాయకుడిని రెడీ చేసుకోవట్లేదు, విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టేసుకుంటున్నాను. ఇంకా పాలు, ఇవి పాలలో కొంచెం బెల్లం వేసుకున్నాను, చలిమిడి వడపప్పు పెట్టుకున్నాను, చిమ్లీ కూడా. చిమ్లీలో నేను నువ్వులు బెల్లం కలిపి వేసుకున్నాను. ఈసారి అయితే ఎక్కువగా ఏం చేయలేదు, సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంకా పానకం కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. నీళ్ళల్లో బెల్లం వేసి పెట్టుకున్నాను, ఇంకేమీ చేయలేదు. ప్రసాదాలు అయితే అవి. ఇంకా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా ప్రసాదం మీరు ఇంట్లో ఏమైనా రెడీ చేసుకుంటే అవి కూడా స్వామివారికి పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతి వారం ఇలానే చేసుకుంటున్నాను కాబట్టి ఈసారి కూడా ఇలానే చేసుకున్నాను. ఇంకా ముడుపు, ఇంకా స్వామివారి శూలం, పటము, అలానే విగ్రహము అన్నీ కూడా వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకున్నాను. పటానికి ముందు తమలపాకు వేసుకొని కొంచెం బియ్యం వేసుకొని పటం పెట్టుకొని పువ్వులు కూడా పెట్టేసుకున్న తర్వాత ఈసారి మాల చేయలేదు, ఓన్లీ పువ్వులు మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీపాలు అనేవి వెలిగించుకున్న తర్వాత నిత్య దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ దీపాలు వెలిగించుకున్నాం కదా, కొంచెము పసుపు, కుంకుమ, గంధము, అలానే అక్షింతలు అనేవి పువ్వులు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, నేను మీకు చూపిస్తాను.
ఇంకా స్వామివారికి పూజ చేసుకుంటున్నాను అనమాట. మనకు ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుడికే చేసుకుంటాం కదా. ఇంటి దగ్గర గరిక కూడా ఉంది, అందుకోసమని గరిక పెడుతూ నేను స్వామివారికి పూజ చేసుకొని అక్షంతలు వేసుకొని ఇంకా పువ్వులు కూడా స్వామివారి దగ్గర పెట్టుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా అంతా మంచి జరిగేలా చూడు స్వామి అని దండం పెట్టుకున్న తర్వాత స్వామివారికి మనం పప్పు నానబెట్టుకున్నాను కదా, ఆ పప్పులో కొంచెం బెల్లం వేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ గంధం కూడా పెట్టేసుకుంటున్నాను. దీపాలకి పువ్వు కూడా పెట్టేసుకున్నాను అనమాట దీపం దగ్గర. ఇంకా ప్రతి పూజలో కూడా చేసేవి ఇవన్నీ చేస్తూనే ఉంటాం కాబట్టి నేను మీకు ఎక్కువగా చెప్పట్లేదు. ఇంకా అష్టోత్తరం అనేది నేను 7 సార్లు చదువుకుంటాను అనమాట. ప్రతి వారం కూడా 7 సార్లు చదువుకుంటాను. చదువుకోలేని వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకొని వినొచ్చు, లేదా బుక్ ఉంటే బుక్లో నుంచి చూస్తూ చదువుకోవచ్చు. అక్కడ మనము వింటూ ఉంటే ఇక్కడ బుక్ ఉందనుకోండి, బుక్లో చూస్తూ చదువుకున్నా సరిపోతుంది. ఇంకా ప్రతి అష్టోత్తరానికి కూడా పువ్వు అక్షంతలు, నా దగ్గర 2 పువ్వులు అలానే అక్షంతలు తీసుకుంటున్నాను. ఎందుకంటే శూలానికి స్వామివారి దగ్గర పాదాలకి మీరు ఒక్కొక్క పువ్వు అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ ప్రతి అష్టోత్తరం అయిపోయినప్పుడల్లా ఇలా స్వామివారి దగ్గర అక్షంతలు వేసుకొని పువ్వు కూడా పెట్టుకోవాలి. అలా మనకి సంఖ్య అనేది తెలుస్తుందని. అలానే స్వామివారికి కూడా కొంచెం గ్యాప్ ఇస్తూ ఉన్నామనుకోండి, మనకు కూడా పూజలో ఇంకాస్త చేసుకోవాలని చదువుకోవాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని మీకు ప్రతిసారి చూపిస్తున్నాను నేను. ఇలా దగ్గర ఎక్కువ పువ్వులు ఉంటే ఎక్కువ సార్లు పువ్వులు వేస్తూ 108 సార్లు ఉంటాయి కాబట్టి అష్టోత్తరంలో 108 పువ్వులు అనేవి ప్రతి అష్టోత్తరానికి వేసుకుంటూ ఉండండి. లేదా అక్షంతలు వేసుకుంటాననే వాళ్ళు కూడా అక్షంతలు కూడా వేసుకుంటూ చదువుకోవచ్చు 7 సార్లు. నేనైతే ఫస్ట్ 7 సార్లు అనే అనుకున్నాను కాబట్టి 7 సార్లు చదువుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఫస్ట్ వీక్ ఎలా చేస్తారో లాస్ట్ వీక్ వరకు కూడా అలానే చేయాలి, అందుకోసమని చెప్తున్నాను. మీరు ఫస్ట్ వీక్లో ఒకసారి చదువుకుంటే నెక్స్ట్ వచ్చే 6 వీక్స్ కూడా అలానే చదువుకోండి. ఇక నేను ప్రతి అష్టోత్తరానికి కూడా 2 పువ్వులు కొన్ని అక్షంతలు తీసుకుంటున్నాను. ఇలా నేనైతే ప్రతి వారం చేస్తున్నాను కాబట్టి ఈ వారం కూడా ఇలానే పూజ చేసుకున్నాను. మొదటి వారం అయితే శూలం లేదు కాబట్టి నార్మల్గా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత శూలం అనేది ఉంది, అందుకోసమని శూలానికి స్వామివారి పట్టానికంటే పాదాల దగ్గర నేను అనేది పువ్వు పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలా ప్రతి అష్టోత్తరానికి కూడా ఇలా అక్షింతలు పువ్వులతోనే నేను పూజ అనేది చేసుకుంటాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకుంటాను. ఎక్కువగా బయట వస్తువులు తీసుకొచ్చే పని లేకుండా, అలానే ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఆయిల్ తక్కువ ఉన్నా కూడా కొంచెం కొంచెంగా వడ్డించుకొని పూజ అనేది పూర్తి చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ కూడా సేమ్ మీరు అష్టోత్తరం చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు, లేదంటే దీపం వెలిగించుకొని ఒక పండు కానీ లేదంటే ఏదైనా ప్రసాదంగా పెట్టి స్వామివారికి పూజ చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం కూడా సేమే, కాకపోతే అష్టోత్తరం అనేది ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. లేదా అష్టోత్తరం పొద్దున 3 సార్లు లేదంటే సాయంత్రం 4 సార్లు చదువుకోండి. ఇలా మీరు డివైడ్ చేసుకొని చదువుకున్నా పర్లేదు, లేదా ఒకేసారి 7 సార్లు చదువుకున్నా పర్వాలేదు. ఇంకా నేను ఇక్కడ స్వామివారికి ప్రసాదాలు కూడా పెట్టేసుకుంటున్నాను.
పూజలో. పూజ అంతా అయిపోయిన తర్వాత ధూప్ స్టిక్ అనేది వెలిగించేసుకొని ఇంకా స్వామివారికి హారతిని కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా నేను పూజ అనేది ఇలానే రెగ్యులర్గా చేసుకుంటున్నాను, ఎటువంటి మార్పులు అనేవి చేయలేదు. సింపుల్గా ఉన్నప్పుడు సింపుల్గా చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగా పువ్వులు ఉంటే మాల కట్టుకొని, ఇంకొంచెం టైం ఎక్కువగా ఉంటే కొంచెం ప్రసాదాలు కానీ అలాంటివి అనేవి చూపిస్తూ ఉన్నాను మీకు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి ఎప్పుడైనా.